రేపటి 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 కల.
అదితి, మాది బుసాపూర్ గ్రామము, మెండోర్ మండల్ మెండోరా. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ క్యాంప్ నిర్వహించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఈ క్యాంప్ వల్ల చాలా స్టెప్స్, స్కిల్స్, టెక్నిక్స్ చాలా నేర్చుకున్నాము. మాకు ఎంతో అనుభవం వచ్చింది. నేను సబ్ జూనియర్ నేషనల్ ఆడాను, సీనియర్ నేషనల్ కూడా ఆడాను. 3 యూనివర్సిటీస్ పార్టిసిపేషన్ చేశాను. సీనియర్ నేషనల్ పంజాబ్ రూప్ నగర్లో డేట్స్ డిసెంబర్ 10 to 13 ఆ మధ్యలో ఆడాను. ఈ క్యాంప్ నిర్వహించడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. మొన్న జరిగిన స్టేట్ మీట్ కూడా అందరూ సహకరించడం, మా బుసాపూర్ గ్రామం అందరూ సహకారంతో చాలా ఆనందంగా జరిగింది. మా గ్రామస్తులు చాలా ప్రోత్సాహంతో ముందుకొస్తారు.
పేరు సాయిశ్రీ, మా గ్రామం వేంపల్లి, మండల్ ముప్కల్. ఇక్కడ క్యాంప్ జరుగుతుంది. స్టెప్స్, స్కిల్స్ అన్నీ నేర్చుకున్నాం. క్యాంప్ అకామిడేషన్ బాగుంది.
నా పేరు రితిక. నేను బుస్సాపూర్ గ్రామంలో స్టేట్ మీట్ ఆడేటప్పుడు సీనియర్ స్టేట్ మీట్ ఆడినా నాకు ఎంతో అనుభవం వచ్చింది. మా మండల్ మోపాల్, విలేజ్ భైరపూర్, డిస్ట్రిక్ట్ నిజామాబాద్.
నా పేరు గంగోత్రి. నేను 9వ తరగతి చదువుతున్నా. మా ఊరు సాంపల్లి, మండల్ డిచ్పల్లి. నాకు ఈ క్యాంప్ పెట్టడం వల్ల చాలా స్కిల్స్ నేర్చుకున్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఇంప్రూవ్ అయినా అని తెలుస్తుంది.
రెప్పలు దాటిన రేపటి కల, రెక్కలు సాచిన రేపటి కల, ఎగరవేయాలా. నీలో లేనిదేది లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో. ఇష్టమే నడిపించే ఇంధనం, నిష్టగా కదలడమే నీ బలం, కష్టమైన విరమించని గుణం, గెలిచే లక్షణం, గెలుపుకై ప్రాణాలై దూపణం, ఓటమిని ఓడిస్తూ ప్రతిక్షణం ఆక్రమిస్తే నీదేగా క్రీడా ప్రాంగణం. ఇందాక వచ్చావు కదా, ఇంకొంచెం పర్లేదు పదా, యుద్ధంలో గాయాలే కదా రేపటి కదా. రేపటి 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 కదా, రెప్పలు దాటిన రేపటి కదా, రెక్కలు సాచిన రేపటి కదా, ఎగరవే అలా.
పరుగులు నేర్పు నీలోని కలలకు, అలుపని అంటూ ఏ చోట నిలవకు, విజృంభించు అవకాశమొదలకు సదా. సులువగు గెలుపు మార్గాలు వెతకకు, ఇది చాలంటూ ఇలపైన మిగలకు, అవధులు పెంచి శిఖరాల అంచుకు పద. నొప్పి.
చాలా చక్కగా టోర్నమెంట్ కండక్ట్ చేసేదని అదే స్ఫూర్తితో అట్లనే పని చేసుకుంటూ మేము వస్తున్నాం. మన బుస్సాపూర్ గ్రామంలో ఉమెన్ సీనియర్స్ స్టేట్ మీట్ జరిగినప్పుడు కూడా మీ ప్రోత్సాహం ఉంది. మా భోజనాలకు అయితే ఏంది, మోరల్ సపోర్ట్ అయితే ఏంది, అంతే సపోర్ట్తో అంతే స్ఫూర్తితో ఈరోజు ఎంతో బిజీ ఉన్నప్పటికీ మీ అమూల్యమైనటువంటి టైం సూచించి మా క్రీడాకారుల గురించి వచ్చేసినటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి మా నిజామాబాద్ జిల్లా క్రీడా కబడ్డీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. తర్వాత బుస్సాపూర్ గ్రామం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి వాల్యుయబుల్ మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నెల క్రితం నేషనల్ వైడ్ ఛాంపియన్షిప్ కూడా కండక్ట్ చేశారు చాలా అట్టహాసంగా. అది చాలా సక్సెస్ అయింది. అదే స్ఫూర్తితో మళ్ళీ వాళ్ళు బ్రేక్ తీసుకోకుండా మళ్ళీ మళ్ళీ కబడ్డీ క్రీడాకారులని, అబ్బాయిలని ఈ క్రీడలలో ఇన్వాల్వ్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా నాన్నగారు ఆడడం చూడలేదు. వీళ్ళందరూ ఇలా అయినా మా నాన్నగారిని గుర్తు చేస్తూ ఉంటే నాకు కూడా.
పేరు జైడి సాయన్న, బుస్సాపూర్ గ్రామం. నేను 82లో జాతీయ కబడ్డీ క్రీడలో పాల్గొన్నా. అప్పుడు ఈ క్రీడా రంగం అనేది ఇట్లా మీకు కోచింగ్లో కోచర్లు మాకు ఏమి ఉండకపోతుండే. మా అంతటా మేము ఆడుతుంటిమి, మట్టి కోర్టు మీద ఆడుతుంటిమి, సున్నం పోసుకొని. ఆ దెబ్బలు తగిలితే ఆ సున్నంనే మేము హైడిన్గా వాడుకొని ఆడుతుంటిమి. మరి మీకు ఇప్పుడు మ్యాట్లు వచ్చినాయి, మ్యాట్ల మీద బూట్లు వచ్చినాయి. అయినా మీరు మ్యాట్లు వచ్చినా కానీ మీరు ఆడలేకపోతున్నారు హెల్తీగా. ఒక్క మ్యాచ్ ఆడే వరకు మీరు అందరూ అలసిపోతున్నారు. అంటే మీ లోపల తినే తిండి లోపల నాణ్యత లేదని నేను అనుకుంటున్నా. అందుకోసమనే మంచి నాణ్యత ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, క్రీడాకారులకు ప్రోత్సహించండి, మీరు మంచి డెవలప్ కండి. అయితే మొన్న మొన్న గత నెలనే మనకు స్టేట్ లెవెల్లో కబడ్డీ ఉమెన్స్ ఆడించడం జరిగింది. అప్పుడు కూడా ఇది కూడా ఆ ఖర్చుతోటే మేము జాతీయ స్థాయికి కూడా ఎదగగలుగుతాం, ఆడిపించగలుగుతాం. కాబోయే రోజుల్లో మా బుస్సాపూర్కి ఇట్లా అవకాశం ఇస్తే ఈ జాతీయ స్థాయిలోనే ఆడడానికి మేము అవకాశం ఇస్తామని మా బుస్సాపూర్ గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాను. అందుకోసమనే మీరు గజ్వేల్లో జరిగే స్టేట్ లెవెల్లో మీరు ప్రథమ స్థానంలో రావాలని కోరుకుంటూ ఆశిస్తున్నా. మా ప్రోత్సాహం మీకు ఉంటుంది. ధన్యవాదాలు.
క్రీడాకారులు వచ్చేయడం, వివిధ మండలాల నుంచి సెలక్షన్ కావడం, వాళ్ళందరూ ఇక్కడ యాక్టివ్గా ప్రాక్టీస్ చేయడం, మా తరఫున ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా మీరు చెప్పమని చెప్పడం కూడా జరిగింది. Okay, best of luck. ఎలా ఉంది గ్రౌండ్ కానీ అకామిడేషన్ కానీ ఎలా ఉంది బాయ్స్ గర్ల్స్? ఓకే, ఇదంతా ఇప్పుడు ఇదంతా చెప్పింది మాట్లాడిందంతా దేని కొరకు? మాకేమైనా వస్తుందా లాభం? మేడంకి ఇంత టైం పడక ఆపరేషన్లు ఉండొచ్చు, పేషెంట్లను చూడొచ్చు, అన్నగారికి కానీ అందరికీ ఎన్నో పనులు ఉన్నాయి. ఇదంతా చేస్తున్నామంటే ఒక్కటే మీరు గమనించండి, మీ ఛాలెంజ్ ఇది. మేము ఇంత చేస్తున్నది ఓన్లీ మీ కొరకు, మీ లైఫ్ను డెవలప్ కావాలంటే స్పోర్ట్స్లో ఎదిగి స్పోర్ట్స్ కోటాలో జాబ్ తెచ్చుకుంటారని అర్థమవుతుందా? మీరు ఇది సాధించిన నాడు మా అందరి కోరికలు నెరవేరినట్టే. మీరు ఏమి ఇవ్వాల్సిన పని లేదు. మీ లైఫ్ సెట్ అయితే హ్యాపీ, అన్న హ్యాపీ, నేను happy, doctor happy, Rajkumar sir happy. ఇదే మేము కోరుకుంటున్నాము. అన్వేష్ లాగానో ప్రదీప్ లాగానో మీరు కూడా సెట్ అయిన అనుకో, అరే మా పిల్లాడు ఓకే. అదే ప్రదీప్ వచ్చి మనం ఇండోర్ స్టేడియంకు డబ్బుల గురించి కలెక్షన్ చేస్తున్నాం, ముక్కలు కడుతున్నామని చెప్పాం కదా, దానికి 6 లక్షలు కావాలంటే అక్కడ ఉన్న డిస్కషన్లో ఆయన వచ్చి స్వచ్ఛందంగా నా ఆయనకు ఒక 50,000 ఇస్తానని చెప్పేసిపోయాడు. ఆ స్థాయికి వచ్చేసాడు. 5,000 10,000 తీసుకుని అంటే ఇట్లాంటి పరిస్థితిలో ఉన్న మీలాగున్న ప్రదీపే ఈరోజు ఏం కావాలని అడిగి 50,000 ఇచ్చే స్థాయికి వచ్చిండు. మీరు కూడా డెవలప్ అయితే మీరు కూడా ఇస్తారు ఖచ్చితంగా. అది ఎప్పుడు మీరు కష్టపడి డెవలప్ అయినాడు. అది కాకుండా ఇంటికి పోగానే మళ్ళీ ఇప్పుడు చేసిన స్కిల్స్ కానీ మా మాటలు కానీ ఆడికి పోయినాక అరే మస్తు ఎంజాయ్ చేసినాం రా, చికెన్ తిన్నాం రా అని మర్చిపోయారు అనుకో, ఇక్కడ ఏదైతే అనుకున్నామో అది మళ్ళీ మీరు రిపీట్గా జరగాలి రెగ్యులర్. అప్పుడు మా అందరి కోరికలు నెరవేరుతాయి. మీరు డెవలప్ అయిన నాడు మేము సంతోషపడతాం, అంతే తప్ప మీతో ఏం ఆశించేది లేదు. ఓకే, ఏమన్నా లోటుపాట్లు ఉంటే అన్నగారు చెప్పినట్లు అట్లాంటివి ఏం జరగవు ఈ ఊర్లో. ఇద్దరితోటి మనం మన లింగన్న సార్ గారు వచ్చేసి మనకు డిసైడ్ చేసిండు ప్లేయర్స్ సెలక్షన్ వాళ్ళు కూడా ఏం బాధపడాల్సిన పని లేదు. ఎవరైతే సెలక్షన్ అయ్యి ఆడుతున్నారో అదే విధంగా మీరు కాని వాళ్ళు కూడా ఉన్నారు. అల్లనే కుడి ఎడమ తప్పదు, ఎవరికో 12 మంది ఉంటాం కాబట్టి ఎక్స్ట్రా మెంబర్లను ఖచ్చితంగా ఎక్స్ట్రాగానే ఉండాల్సి వస్తుంది. నెక్స్ట్ కూడా మీరు ఖచ్చితంగా ఆడతారు, మీరు అందరు కలిసి గోల్డ్ మెడల్ కొడతారు, నాకు నమ్మకం ఉంది. ఇదే యూనిటీ, ఇదే డిసిప్లిన్ మెయింటైన్ చేయరు, ఖచ్చితంగా గోల్డ్ మెడల్ కొడతారు. గర్ల్స్ కూడా మంచిగా ఉంది, 8th 9th 10th వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కూడా గోల్డ్ మెడల్ రావడానికి రాజ్కుమార్ సార్ మేము అందరం కలిసి మా సాయశక్తులు మేము చేస్తాం. మీరు పడాల్సింది మీ కష్టం, మీ లైఫ్లో కొరకు. ఇది ఒక్కటి చేయండి.
All the best. ఈ సహకరించినటువంటి గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ మరొకసారి కబడ్డీ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ తరఫున కూడా కృతజ్ఞతలు. ఇంకో పెద్ద మాట చెప్పిండు అన్న అయితే, నేషనల్ చేద్దామని చెప్పిండు. ఇక దానికి మాకు ఇంకా బరువు బాధ్యత పెంచిండు. ఖచ్చితంగా వీళ్ళు సక్సెస్ చేస్తారు, నాకు గుర్తు. అకామిడేషన్ నేషనల్ లెవెల్లో కూడా ఎక్కడ ఇయ్యని ఇక్కడ ఇస్తారు వీళ్ళు ఊరు వాళ్ళు అనుకున్నారంటే. అది సాధ్యం, అది ఛాలెంజ్ అన్నతో అవుతుంది. మనం ఏం చేద్దాం అనేది ఉంది ఇప్పుడు ప్లేయర్స్ దగ్గర కానీ మన దగ్గర కానీ. మీరు సాధించుర్రి, సక్సెస్ కానీ, మాకు అదే సంతోషం. అన్న మీరు చెప్పిన దానికి ఇంకా మాకు వజన పెంచారు మా డిస్ట్రిక్ట్ కబడ్డీ అసోసియేషన్కు. అది కూడా మేము ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఈ ఇంతటితోటి ఈ కార్యక్రమం ముగుతుంది. Okay, all the best.
Okay, అందరు కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లోటు పాట్లు అన్నారు. లోటు పాట్లు మా పరంగా అయితే ఏం లేవు. ఏదైనా ఉంటే మీరు ఆడే విధానంలో, మీరు వేసే ప్రయత్నంలోనే లోటు ఉన్నది. మీరు ఎప్పుడైతే పరిపూర్ణంగా అవుతారో అప్పుడు లోటు లేనట్టు. జాతీయ స్థాయికి ఎదిగారు, లోటు లేదు. ఇంటర్నేషనల్ వెళ్ళింది, లోటు లేదు. ఎదిగేదాకా మీకు లోటే ఉంటుంది. ప్రయత్నం కావాలా, ప్రయత్నం ఉన్నప్పుడు లోటు లేకుండా కృషి ఉంటే తప్పకుండా జాతీయ క్రీడాకారులు అయి మీ తల్లిదండ్రులకు, ఊరికి అందరి పేరు తీసుకొస్తారు. మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ముఖ్యంగా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పదాన్ని ఖచ్చితం, నిప్పుల్లోన నడకే జీవితం, సవాళ్ళెన్ని ఎదురైనా సరే సుస్వాగతం. నీలో కూడా ఉందో అద్భుతం, మదించందరాదే అమృతం, వస్తే రాని అంతే లేని అవరోధాలు గెలుపే అభిమతం. ఓ. ఇందాక వచ్చావు కదా, ఇంకొంచెం పర్లేదు పదా, యుద్ధంలో గాయాలే కదా రేపటి కదా. నీలో లేనిదేదీ లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో. ఇష్టమే నడిపించే ఇంధనం, నిష్టగా కదలడమే నీ బలం, కష్టమైన విరమించని గుణం, గెలిచే లక్షణం, గెలుపుకై ప్రాణాలై దూపణం, ఓటమిని ఓడిస్తూ ప్రతి క్షణం ఆక్రమిస్తే నీదేగా క్రీడా ప్రాంగణం. రేపటి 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 కళ, రెక్కలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా. రేపటి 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 కళ, రెక్కలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా.
సగమే తెలిసిన అభిమన్యుడు అని సంబరపడొద్దురా. పద్మవ్యూహం.
అందరికీ నేను doctor Gautami Reddy, gynaecologist, MBBS DGO. నేను ex-IVF consultant, infertility specialist, Gautami hospital ఆర్మూర్లో కన్సల్టెంట్గా చేస్తున్నాను. మా సొంత ఊరు బుస్సాపూర్. మా బుస్సాపూర్లో కబడ్డీ అనేది మా నాన్నగారు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అందరికీ చాలా ఇష్టమైన క్రీడ. మా నాన్నగారు జాతీయ లెవెల్లో అప్పుడు కబడ్డీ ఆడేవారు అని చెప్పారు. నేను ఎప్పుడూ చూడలేదు. కానీ మా నాన్నకున్న మక్కువతో నాకు కూడా కబడ్డీ అని అంటే మక్కువ ఏర్పడింది. ఈ గత నెల క్రితం మా బుస్సాపూర్లో స్టేట్ లెవెల్ ఉమెన్ ఛాంపియన్షిప్ కూడా కండక్ట్ చేశారు. మా ఊరు ప్రజలందరూ కలిసి ఎంతో క్రీడాకారులందరినీ ప్రోత్సహించి అందరికీ అకామిడేషన్, ఫుడ్, గ్రౌండ్ అన్నీ ప్రొవైడ్ చేసి చాలా బాగా కండక్ట్ చేశారు. పెద్దలు, ఎంతోమంది పెద్దలు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళందరినీ ఆశీర్వదించారు. అట్టహాసంగా చేశారు. మళ్ళీ అదే స్ఫూర్తితో ఒక నెల తర్వాత మళ్ళీ ఎక్కడ కూడా బ్రేక్ తీసుకోకుండా మళ్ళీ మన నిజామాబాద్ టీంని మంచిగా రెడీ చేయాలన్న ఉద్దేశంతోనే వాళ్ళకి మొత్తం 3 డేస్ కోచింగ్ ఇక్కడ బుస్సాపూర్లో నిర్వహించారు. వాళ్ళకి అన్ని రకాల సహకారాలు అందిస్తూ కోచింగ్ రాజ్ కుమార్ సార్ కానీ, గంగాధర్ అంకుల్ కానీ వీళ్ళందరూ బాగా కండక్ట్ చేశారు. అలానే నన్ను కూడా ఈ గేమ్స్లలో ఇన్వాల్వ్ చేస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎంత బిజీగా ఉన్నా కూడా కబడ్డీ క్రీడ అనగానే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా ఫాదర్ నాకు గుర్తుకొస్తారు. వీళ్ళందరినీ చూస్తుంటే, మాట్లాడుతుంటే వీళ్ళందరూ మా ఫాదర్ని గుర్తు చేస్తుంటారు. ఎంతో ఆత్మీయంగా నన్ను రిసీవ్ చేసుకుంటారు. సో నేను ఇంత ఆత్మీయతని వదులుకోవడం ఇష్టం లేక నేను ఎంత బిజీగా ఉన్నా కూడా వచ్చి వీళ్ళ మొహాలన్నీ చూసి వెళ్ళాలని వస్తాను. క్రీడాకారిణులు కూడా చాలా ఉత్సాహంగా మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే టోర్నమెంట్ ఉందో ఇందులో వీళ్ళు మొదటి స్థానాన్ని సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
కబడ్డీలో నేను ఆల్ ఇండియా బ్రాంజ్ మెడలిస్ట్ని 94-95లో. ఇప్పుడు ప్రస్తుతం నేను పీడీ ఫిజికల్ డైరెక్టర్గా జెడ్పీహెచ్ఎస్ బాల్కొండలో నా యొక్క విధులు నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క ఈ కబడ్డీ క్రీడల్ని నిరంతరం మేము మాకు లింగన సారు ఒక ప్రోత్సాహంతో నేను ఆడినప్పుడు సారే ఉండే మాకు సెక్రటరీగా. తర్వాత ఇప్పుడు నేను పోస్టు సంపాదించిన తర్వాత కూడా సారే నిరంతరం మమ్మల్ని గంగాధర్ని నన్ను ప్రోత్సహించడం వల్ల ఈ క్రీడల్ని బతికించడానికి వారి యొక్క అండ మాకు ఎంతో ఉంది. వారి యొక్క తోడ్పాటుతోని, వారి యొక్క సహాయ సహకారాలతోని ఈ కబడ్డీ అన్నది గ్రామీణ క్రీడ, టోటల్ గ్రామీణ క్రీడ.
చాలామంది పిల్లలు గ్రామీణ విద్యార్థులు, పేద విద్యార్థులు ఉంటారు కాబట్టి ఓన్లీ సిటీ వాళ్ళకే ఈ క్రీడలు అన్నది ఎందుకు అందాలా, మన ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో కూడా జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులని ఉత్పత్తి చేయాలనే ఒక సదుద్దేశంతో మేము గంగాధర్ యొక్క తర్వాత సీనియర్ మాకు అంజయ్య సారు వారి యొక్క ప్రోద్బలంతో ముప్కాల్లో స్వతహాగా మ్యాట్ని వారి వంకచ్చి యొక్క రూమ్ని, తర్వాత మినీ స్టేడియం కూడా ఇప్పుడు బిల్డ్ అవుతున్నది ఆల్రెడీ, కబడ్డీ మినీ స్టేడియం ఏర్పడి నిరంతరము దసరా, సంక్రాంతి, సమ్మర్లో కోచింగ్ క్యాంపులు అండర్ 12, అండర్ 14, 16, సీనియర్స్ ఇలా నిరంతరం కోచింగ్ క్యాంపులు చేస్తూ ఈ కబడ్డీ క్రీడకు ఈ నిజామాబాద్ జిల్లాకు వన్నె తెచ్చే విధంగా మా యొక్క తోడ్పాటుని ఎల్లవేళలా కృషి చేస్తున్నాము. ఈ భాగంలోనే మొన్న 2వ తారీఖు నాడు అండర్ 20 బాలబాలికల ఛాంపియన్షిప్ గజ్వేల్లో జరిగే స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్కు 2వ తారీఖు నాడు మన జిల్లా టీంని సెలెక్షన్ చేయడం జరిగింది. ఆ భాగంలోనే వీళ్ళ కోచింగ్ క్యాంప్ శిక్షణ శిబిరాన్ని మెండోరా గ్రామము, మెండోరా మండలము బుసాపూర్ గ్రామంలోని 6 రోజులుగా కోచింగ్ క్యాంప్ నిర్వహించి ఈరోజు కోచింగ్ క్యాంపుని క్లోజింగ్ చేసుకున్నాం. ఈ సందర్భంగా అందరు కూడా ఒక గవర్నమెంట్ కూడా ఒక మెసేజ్ ఇస్తున్నా, ప్రతి స్కూల్లో మండల హెడ్ క్వార్టర్లో కానీ స్కూల్లో కానీ గ్రామంలో కానీ ప్రస్తుతం అయితే ప్రతి స్కూల్లో ఒక మ్యాట్ అనేది అవసరం. అది ఎంతో ఒక దాదాపు 2-3 లక్షల వ్యాయామం ఉంటుంది కాబట్టి ఇది క్రీడా మంత్రివర్యులు తర్వాత స్టేట్ ప్రభుత్వం కూడా ఆలోచించి దీనికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి క్రీడలను ప్రోత్సహించడానికి ప్రతి పాఠశాలలో ఒక మ్యాట్ని ప్రొవైడ్ చేయాలని మా కబడ్డీ అసోసియేషన్ తరఫున వారికి కోరుకుంటున్నాం.
అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి నేను కె గంగాధర్. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మేము గతంలో నేషనల్స్ కూడా ఆడినాం, సీనియర్ నేషనల్స్ ఆడినాం. గతంలో ఈ క్యాంపులతోటి నేషనల్ ప్లేయర్లను చేయడం జరిగింది. గోల్డ్ మెడల్ కూడా సాధించడం జరిగింది రాష్ట్ర స్థాయిలో. స్పోర్ట్స్ కోటాలో జాబ్ కూడా చేస్తున్నారు. ఎస్ఐ ప్రదీప్, అన్వేష్, కానిస్టేబుల్, ఇట్లా ఒక 10 మెంబర్స్ వరకు ఈ స్పోర్ట్స్ వల్ల జాబ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే ఆ పిల్లలు అలా లైఫ్లో మంచి మార్గంలో ఎంచుకోవడానికి కొరకు స్పోర్ట్స్కు మేము ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు నేషనల్స్ ఆడి లైఫ్ సెట్ డిపార్ట్మెంట్లలో జాబులు సంపాదించుకోవడానికి కొరకు మా పూర్తి సహకారం అందిస్తున్నాం. కోచింగ్తో పాటు నేషనల్స్ క్యాంపులు కూడా మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం. వీటి మూలంగా పిల్లలకు లాభం అవుతుందనే ఉద్దేశం మాత్రమే. Okay, thank you.
ఈరోజు ఈ కబడ్డీ కార్యక్రమాల్లో నన్ను పిలిచి మాట్లాడమన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను కేవలం కబడ్డీ ప్లేయర్నే కాదు, నాకేందంటే విద్య గురించి వాళ్ళ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నాను. నేను రిటైర్ అయిపోయి కూడా ఒక 20 సంవత్సరాలు అయిపోయింది. పిల్లల అభివృద్ధి కోసమే నా ఉద్దేశం. మా ఫ్యామిలీలో మా అబ్బాయి కూడా వీళ్ళ గురించి అభివృద్ధి గురించే మాట్లాడుతుంటాడు ఎప్పుడు కూడా. కాబట్టి అసలు ఉద్దేశం ఏంటంటే పిల్లలు పైకి వచ్చి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఊరి పేర్లు సార్థకం చేయాలనే ఉద్దేశంలోనే ఉంది. అయితే పిల్లలు చాలామంది నేను చూస్తున్నాను, పాపం ముందుకు వస్తున్నారు, కానీ వాళ్ళ పరిస్థితులు బాగలేక, ఇంకా తల్లిదండ్రులు వాళ్ళ ప్రోత్సాహం లేక ఎంతోమంది వెనుకబడిపోయినారు పాపం. నేషనల్ అవార్డ్స్ కూడా చాలామంది వెళ్ళారు, అందులో కొంతమంది గెలవడము మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు గెలవడము మేమేదో గెలిచినట్టుగా ఆనందపడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా మా సహకారాన్ని పొంది మీరు ఇక ముందు కూడా ముందు ముందు మీ లైఫ్ను ఇంకా అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ ముగి.
నా పేరు అదితి, మాది బుస్సాపూర్ గ్రామం. నేను కబడ్డీ ప్లేయర్ని. మొన్న జరిగిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నేను కబడ్డీ ప్లేయర్ని అయినందుకు మా విలేజ్లో జరిపినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఎంతో కష్టపడి నేర్చుకొని ఆడి ప్రథమ స్థానం సాధించాలని ఎంతో ట్రై చేశాము. అలాగే ఆడినందుకు మాకు నేషనల్లో ఛాన్స్ రావడం చాలా గొప్ప విషయం మా నిజామాబాద్ డిస్టిక్కి. అలాగే నన్ను ప్రోత్సహించిన మా లింగన్న సార్ గారికి, మా కోచెస్ ప్రశాంత్ అన్న గారికి అండ్ రాజ్ కుమార్ స్పీడీ సార్ గారికి, గంగాధర్ సార్ గారికి అందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇదే ఇలా కొనసాగిస్తూ ఇంకా ముందస్తు స్థాయిలో వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you. మొన్న జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో మాకు ఛాన్స్ రావడానికి కారణం మేము చాలా ప్రతిభ కనబరిచాము. అలాగే దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళలో నేను ఒక ప్లేయర్గా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. జాతీయ స్థాయిలో వెళ్ళడానికి కారణం సార్ వాళ్ళ ప్రోత్సాహం. అలాగే పంజాబ్ స్టేట్లో రూప్నగర్లో ఆడాను డిసెంబర్ 11 నుండి 13 వరకు. అది చాలా నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది.
ఓకే, మొదటగా మన నిజామాబాద్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి లింగన్న గారికి మరియు ఉపాధ్యక్షులు కె గంగాధర్ గారికి మరియు రాజ్ కుమార్ సార్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నిజామాబాద్ కబడ్డీ, నిజామాబాద్ అనే కాదు, మన దేశంలో అత్యంత ప్రాధాన్యమైన ఆట ఏముందంటే ఈరోజు కబడ్డీ. ఎందుకంటే ఇలా స్టార్ స్పోర్ట్స్ రేంజ్లో, మన క్రికెట్ రేంజ్లో కబడ్డీ కూడా రావడం, అంటే మనం కూడా ఈ కబడ్డీ స్థాయిలో నిలవడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకనంటే ఇది నా ఒక్కడి ప్రోత్సాహం ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఇది మన కబడ్డీ అసోసియేషన్కి సంబంధించిన లింగన్న సార్ కానీ, కే గంగాధర్ సార్ కానీ, మన రాజ్ కుమార్ సార్ కానీ, వీళ్ళందరూ ప్రోత్సాహంతో నేను ఫస్ట్గా సబ్ జూనియర్ నేషనల్ ఆడిన. సబ్ జూనియర్ నేషనల్ నుండి నా ఆట బాగుందని చెప్పేసి వాళ్ళు చూసి నన్ను సాయి వరకు, అంటే సాయి అకాడమీ మన ఇండియాలో టాప్ అకాడమీ, అది మన హైదరాబాద్లో కూడా ఉంది గచ్చిబౌలిలో. అయితే ఈయన అన్వేషణ అంటే వ్యక్తి అందులో పోతే బాగుంటాడు, ఇంకా మన నిజామాబాద్ కబడ్డీ మంచి అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఎంకరేజ్ చేసి నన్ను సాయి అకాడమీలో పంపించడం జరిగింది. ఆ తర్వాత మనకు రెగ్యులర్గా అసలు నిజామాబాద్ అంటే ఇంతకుముందు ఎట్లుంటుండే అంటే, ఏ నిజామాబాద్ మన పూల్లో పడితే బాగుంటుండే, ఎందుకంటే మనం ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తాం అన్నట్లు వేరే డిస్టిక్లో ఆలోచిస్తుండే. ఇప్పుడు ఆ స్థాయి నుంచి ఎట్లయిపోయిందంటే నిజామాబాద్ పడకపోతే బాగుంటుండే, ఎందుకంటే వాళ్ళు ఫైనల్ దాకా పోయే అవకాశం ఉంటుంది, వాళ్ళతో అంటే అట్లాంటి స్థాయికి తీసుకొచ్చారంటే ఇది వాళ్ళ యొక్క గొప్పతనం అంతే, మనం ఏం చేయలేం. ఒక క్రీడాకారుడు ఆడినంత మాత్రాన ఒక కోచ్ లేకపోతే మాత్రం అది అతను జీరో ఎక్కడికైనా. ఈరోజు మన నిజామాబాద్ జిల్లాకు జూనియర్లో 2 గోల్డ్ మెడల్లు, సీనియర్ స్థాయిలో కూడా మనం బ్రాంజ్ మెడల్ సాధించినాం. 33 జిల్లాలో ఇవి మనం సాధించినాం. 10 జిల్లాలు ఉన్నప్పుడు కూడా కాదు, 33 జిల్లాలు ఉన్నప్పుడు కూడా మనం ఇవి సాధించినాము. మరి అట్లాగే నేను గత 5 సంవత్సరాల కిందట కానిస్టేబుల్ సెలెక్ట్ అయినా, నాలాగే అదే స్థాయిలో ప్రదీప్ అన్న ఎస్ఐకి సెలెక్ట్ అయ్యిండు. అట్లా చాలామంది నా లెక్క ఒక ఇప్పుడు స్పోర్ట్స్ కోటా మనకు 2% ఉంది. ఆ స్పోర్ట్స్ కోటాలో చాలామందికి మొన్న రిక్రూట్మెంట్ అయితే చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి. అది ఎట్టి పరిస్థితులలో వాళ్ళ యొక్క గొప్పతనం తప్పించి మేము మాది కాదు, అసలు మేము ఎట్టి పరిస్థితుల్లో కాదు. మళ్ళీ నెక్స్ట్ ఈ స్పోర్ట్స్కు ఇప్పుడున్న పరిస్థితి ఎట్లయిపోయిందని అంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇంతకుముందు ఒక 50 మంది కూడా మనకు జిల్లాకు పార్టిసిపేషన్ చేయడానికి రాకపోతుండే సెలక్షన్కి. ఇప్పుడు ఏకంగా ఒక 300-400 మంది వచ్చేసరికి కోచ్లకు కూడా ఏం అర్థమవుతలేదు, ఎవరిని సెలెక్ట్ చేద్దాం ఏం చేద్దాం అనేది. అలాంటి స్థాయి నుంచి ఒక 12 మందిని మన నిజామాబాద్ జిల్లాకు సెలెక్ట్ చేయడం అనేది అంటే ఖచ్చితంగా మన టీం ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఆలోచించవచ్చు. ఖచ్చితంగా ఈసారి కూడా మనల్ని గోల్డ్ మెడల్ కొడతారు, అది నాకు నమ్మకం ఉంది. ఇంతకుముందు అసలు మన క్యాంపులు కూడా లేకుండే, వాళ్ళ సొంత పనులు వదిలేసుకొని మనకి క్యాంపు కోసం వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ ఇట్లాంటివి. మళ్ళీ మనకు మొన్న ఉమెన్స్ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు కూడా జరిగినాయి ఇదే బుస్సాపూర్ గ్రామంలో. ఇప్పుడు మనం అనుకోవచ్చు బుస్సాపూర్కి ఎంత ప్రేమ ఉన్నది కబడ్డీ మీద అనేది మనం ఈ ఇక్కడనే గుర్తుపెట్టుకోవచ్చు. అందుకే వీళ్ళు ప్రతిసారి వీళ్ళు చెప్తారు, వీళ్ళ గ్రామస్తులు కానీ వాళ్ళ గ్రామ పెద్దలు కానీ సర్పంచ్ కానీ, మీరు కబడ్డీ గురించి ఏం తీసుకొచ్చినా మేము రిసీవ్ చేసుకుంటాము, మీరు మాకేం ముందు మొదటగా చెప్పాలా నిజామాబాద్ జిల్లాలో అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. అంత మంచి ప్రోత్సాహం ఇచ్చినప్పుడు ఒక ప్లేయర్ ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్తారు. నేను కూడా దాదాపు ఒక 6 నేషనల్స్ ఆడిన, ఒక 10 స్టేట్మెంట్లు ఆడిన. ఇప్పటికి కూడా వాళ్ళ అంటే ఈ కబడ్డీలో ఇప్పుడు ప్రో కబడ్డీ దాకా వెళ్ళాలని చెప్పి ఆశతోటి ఉన్నాను. ముగిస్తున్నా. Thank you.